మస్కట్ లో ఉన్న ఓ అభాగ్యురాలు తనను కాపాడాలంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి సోషల్ మీడియా ద్వారా విన్నపాన్ని చేసింది. తిరుపతి కరకంబాడి రోడ్డు తారకారామ నగర్లో నివాసం ఉంటున్న ఇందిరమ్మ జీవనోపాధి కోసం మస్కట్ కు వెళ్ళింది. మస్కట్ లో ఉన్న నన్ను ఎలాగైనా మన రాష్ట్రానికి వచ్చేలా కరుణ చూపండి అంటూ సోషల్ మీడియా ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు విన్నపాన్ని చేసుకుంది. ఈ నిరక్షరాస్యురాలిని రక్షించాలని సోషల్ మీడియా ద్వారా అభ్యర్థన చేసింది.
నమస్తే సార్, నేను మస్కట్లో ఉన్నాను సార్. నా ఇంట్లో నుంచి పారిపోయి వచ్చేసాను సార్. యాడుండాను నాకు మస్కట్లో ఉన్నాను సార్. ఇంట్లో నుంచి వచ్చేసినాను సార్. నేను వాళ్ళు పెట్టిన హింసలకి నా వల్ల కాక తట్టుకోలేక నేను పారిపోయి వచ్చేసాను సార్. నేను ఏం చేసేది నాకు అర్థం కావడం లేదు, దిక్కు తోయడం లేదు సార్. నాకు ఉండేదానికి ఇల్లు లేదు సార్. ఇక్కడ నా వాళ్ళు ఎవరు లేరు సార్. బిల్డింగ్ల కాడ ఆడ ఈడ కూర్చొని వీడియోలు తీస్తున్నాను సార్. అది కూడా నాకు తెలియకుండా ఉంది సార్. తెలిసి తెలియక వీడియో తీస్తున్నాను సార్. నా బిడ్డలు కూడా ఆలోచించుకోకుండా నేను డబ్బు మీద ఆశపడి వచ్చేసినాను సార్. నన్ను ఇండియాకి తీసుకొని సార్. నేను మస్కట్లో ఉన్నాను సార్. మస్కట్లో ఉన్నాను సార్. ఆఫీస్ పేరు కూడా రావడం లేదే. మా ఆఫీస్ పేరు ఏంది? మా ఆఫీస్ పేరు, మేము పోయిన office MSc, Indian MSc sir. వాళ్ళని వీళ్ళని అడుక్కుంటున్నాను సార్. మత్తి మరిప చేస్తాను సార్. నా బిడ్డలను వదిలేసి నేను ఉండలేకపోతున్నాను సార్. ఎందుకు వచ్చినావు అనేసి ఆలోచిస్తున్నాను సార్. ఇంకొకసారి రాను సార్. నా బిడ్డలను వదిలేసి నేను ఆ ఉద్దేశం పోను సార్. చెట్టు నీడ కాడ ఆడ ఈడ కూర్చొని నేను చెట్ల కాడ పుట్ల కాడ కూర్చొని ఉన్నాను సార్. ఎంఎస్సి ఆఫీస్ కాడించి, ఇండియన్ ఎంఎస్సి ఆఫీస్ కాడించి 2 మైళ్ళ దూరం, అంత దూరంలో ఉన్నాను సార్. ఏ బిల్డింగ్ కాడనో, పాడిపడిన బిల్డింగ్ కాడనో అంగళ్ళు కాడనో, రోడ్ల మీదనో, చెట్లు కాడనో, ఏడంటే ఆడ కూర్చొని ఉంటాను సార్. ఆకలికి తట్టుకోలేదు సార్. ఎవరైనా తింటుంటే వాళ్ళు పోయి అడిగి తీసుకుని తింటాను సార్. తాగడానికి నీళ్ళు లేదు, చేతిలో రూపాయి బిళ్ళ లేదు సార్. నన్ను ఇంటికి తీసుకోండి సార్. నేనైతే ఏడు ఉండలేను సార్. ఏడు ఉండలేకపోతున్నాను సార్. నన్ను క్షమించండి సార్. ఇంకోసారి రాను సార్. నా బిడ్డలు వదిలేసి, మా ఆయన కూడా చనిపోయినాడు సార్. ఏదో బిడ్డలకు సంపాద్దామని ఆశపడి ఇంత దూరం వచ్చేసాను సార్. ఇంకొకసారి రాను సార్. మీకు నమస్కారం సార్. కోటి దండాలు సార్ మీ పాదాలకి సార్. నీ బిడ్డలకు పుణ్యం ఉంటాయి సార్. నన్ను దాటించండి సార్. నా పేరు Indiramma sir. Embassy office, Indian embassy office మస్కట్లో ఆడుందంటే వాళ్ళు చెప్పేస్తారు సార్. నమస్కారం సార్. మీకు దండం పెడతాను సార్. ఉంటాను సార్. నేను ఏడు ఉండలేకపోతున్నాను సార్. నన్ను క్షమించి పంపించేయండి సార్. నన్ను తీసుకోండి sir.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.